జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి కథను వినిపించబోతున్నాను. ఈ కథ మామూలు కథ కాదు. ఇది మనందరినీ మోస్తున్నటువంటి భూదేవి తల్లి యొక్క తన మహిమను తెలియజేసేటటువంటి దివ్యమైన కథ. ఈ భూదేవి కథ పూర్తిగా వింటే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. చివరి వరకు తప్పకుండా చూడండి. మనల్ని భరించేది భూదేవి. భూమాత తను పంచభూతాత్మకమైనది. ఆమె రుణాన్ని మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ శాస్త్రాలు ఏమని చెబుతున్నాయో తెలుసా? జీవితంలో ఒక్కసారైనా భూదేవి యొక్క కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎన్ని జన్మలకైనా తోడుగా ఉంటుందని. మరి అలాంటి కథనే ఇప్పుడు మనము తెలుసుకుందాం ఈ వీడియోలో. జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉండేది. తనకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. అందరూ ఒకే ఇంట్లో కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవారు. ఈ అవ్వకు ఓ గొప్ప గుణం ఉండేది. అదే దానగుణం. ఆమె ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఏది అడిగినా సరే కాదు, లేదు అనే మాట తన నోటి నుండి ఎప్పుడూ రాలేదు. తన దగ్గర ఉన్నటువంటి దానిలో సగం ఇచ్చేది. కొన్నిసార్లు తన దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేసేది. అలా దానాలు చేసి చేసి చివరకు ఆ అవ్వ నిరుపేదగా మారిపోయింది. కానీ తన మనసు మాత్రం మారలేదు. తన ఇంటికి వచ్చిన వారిని ఎప్పుడూ ఒట్టి చేతులతో పంపించలేదు. అయితే ఈ అవ్వ చేసే దాన ధర్మాలు అందరి కోడలకు నచ్చేవి కాదు. కానీ పెద్ద కోడలు మాత్రం అందరికంటే చాలా మంచిది, మంచి గుణవంతురాలు. ఆమెకు తన అత్తగారు అంటే ప్రాణం. అవ్వ ఏమి దానం చేసినా సరే ఒక్క మాట కూడా అనేది కాదు. పైగా ఆ అత్తగారికి సహాయంగా ఉండేది. మిగిలినటువంటి ఆ ముగ్గురు కోడలకు, ముఖ్యంగా చిన్న కోడలికి అవ్వ చేసే దానాలు అస్సలు నచ్చేవి కాదు. ఇంట్లో ఉన్నదంతా దానం చేసి మమ్మల్ని పేదవారిగా చేస్తుంది అని లోలోపల కుమిలిపోతూ ఉండేది. ఎప్పుడూ తిట్టుకునేది. అయినా సరే అవ్వ మాత్రం అందరి కోడళ్లను సమానంగా ప్రేమిస్తూ వారందరినీ తన కన్న బిడ్డల్లా చూసుకునేది. ఈ అవ్వ చేస్తున్నటువంటి దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షికి తెలిసింది. ఇక నారద మహర్షి నేరుగా ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారాయణ నారాయణ అంటూ ధర్మరాజు యొక్క సభలోకి ప్రవేశించాడు. నారదుడు ధర్మరాజుతో, ఓ ధర్మరాజా, నీకు విచిత్రమైనటువంటి ఒక వార్త చెప్పాలి.
చెప్పండి మునివర్య, ఏంటి ఆ వార్త అని ధర్మరాజు అడిగాడు. చెప్తాను ధర్మరాజా, మీకు చెప్పడానికే కదా నేను ఇంత దూరం వచ్చింది అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నారాయణ నారాయణ, భూలోకంలో ఒక ముసలి అవ్వ ఉంది. ఆమె నీకు మించిన దార దాన ధర్మాలు చేస్తుంది. ఆమె పుణ్యం ఇలాగే పెరిగిపోతే ఏదో ఒక రోజు నీ పదవి కూడా ఆమెకు ఇవ్వాల్సి వస్తుందేమో. ఈ మాటలు విన్నటువంటి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. ఏంటి, నాకన్నా ఎక్కువ దానాలు చేస్తుందా? ఎవరు తను? ఆమెకు అంత సంపద ఎక్కడిది? తరువాత నారదుడు అవ్వ గురించి అన్ని వివరాలు ఇలా చెప్పాడు. ఆమె నిజానికి చాలా పేద, తన దగ్గర ఉన్న కొంచెమే దానం చేస్తుంది. కానీ ఏంటంటే నారాయణ, తన మనసు మాత్రం చాలా గొప్పది అని వివరించాడు. ధర్మరాజు ఈ విషయాన్ని పరిశీలించాడు. తనకు ఎక్కడో అనుమానంగా ఉంది. ఇది నిజమో కాదో తెలుసుకోవాలి అనుకున్నాడు. అతను యమధర్మరాజుని భూలోకానికి పంపించి అన్ని వివరాలు కనుక్కోమన్నాడు. ఇక యమధర్మరాజు వెంటనే మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆమె గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. చిరిగిపోయినటువంటి బట్టలు, అలసిపోయినటువంటి శరీరం, ఆకలితో అలమటిస్తున్నటువంటి ముఖం ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి ముందుకు వెళ్ళాడు. అయ్యా, అమ్మా, నా దగ్గర బట్టలు లేవు, చలికి తట్టుకోలేకపోతున్నాను, దయచేసి కొన్ని బట్టలు ఉంటే దానంగా ఇవ్వండి అని ప్రాధేయపడ్డాడు. కానీ ఆ గ్రామంలో ఎవ్వరూ సహాయం చేయలేదు. కొందరైతే ముఖం మీదే తలుపులు వేశారు. మరికొందరు మా దగ్గర ఏమీ లేదు వెళ్ళు అని చెప్పారు. ఇంకొందరైతే పట్టించుకోలేదు. మరికొంతమంది తిట్టారు. అలా ప్రతి ఒక్కరిని అడుగుతూ అడుగుతూ చివరికి యమధర్మరాజు అవ్వ ఇంటి వద్దకు వెళ్ళాడు. ఇక అప్పటికే చాలా చీకటి పడింది. రాత్రి సమయం. అవ్వ, ఆమె కోడలు, మిగతా కోడలు అందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు. బయట చల్లని గాలి వీస్తుంది. చీకటి కమ్ముకుంది. నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ రాత్రిలో పేదవాడి రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా పిలిచాడు. అమ్మా, బయటికి రండి, ఇక్కడ చాలా చల్లగా ఉంది, చాలా చలేస్తుంది, కప్పుకోవడానికి ఏమైనా వస్త్రం ఉంటే నాకు దానం చేయండి తల్లి. ఆ మాటలు విన్నటువంటి అవ్వ వెంటనే మేలుకుంది. తన కోడలను పిలిపించింది. అమ్మాయిలు ఎవరో బయట పిలుస్తున్నట్టుగా ఉంది, ఒకసారి చూసిరండి. అప్పుడు చిన్న కోడలు, ఇంత రాత్రిపూట ఎవరైనా వస్తారా? మీకు ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి చూడండి, ఎందుకు మా నిద్రను పాడు చేస్తారు అంది.
ఆ మాటలు విన్నటువంటి అవ్వ మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతుండగా అందరికంటే మంచిదైనటువంటి ఆ పెద్ద కోడలు ముందుకు వచ్చింది. అత్తయ్య, మీరు ఉండండి, నేను వెళ్ళి చూస్తాను అంది. పెద్ద కోడలు బయటకు వెళ్ళి ఆ పేదవాడిని చూసింది. ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. పేదవాడి రూపంలో ఉన్నటువంటి ఆ యమధర్మరాజు, అమ్మా, నాకు చాలా చలిగా ఉంది, కప్పుకోవడానికి ఏదైనా ఉంటే దానం చేయండి, పుణ్యం కట్టుకోమ్మా అని పెద్ద కోడలతో అన్నాడు. అప్పుడు వెంటనే పెద్ద కోడలు లోపలికి వచ్చింది. అత్తగారికి విషయం చెప్పింది. ఆ అవ్వ, అలాగా, అయితే ఒక పని చెయ్యి, మీ మామగారు కప్పుకున్నటువంటి కంబలి తీసుకువచ్చి ఆ పేదవాడికి ఇవ్వు. మీ మామగారికి నా దగ్గర ఉన్నటువంటి దుప్పటి ఇవ్వు. మనం తలుపులు కిటికీలు వేసుకుని పడుకుంటాం కదా, మనకి అంతగా చలి వేయదు. పెద్ద కోడలు అవ్వ చెప్పినట్టే చేసింది. ఆ పేదవాడికి ఆ కంబలి ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. పేదవాడి రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు ఆ కంబలి తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వెళ్ళాడు. తరువాత తన అసలు రూపంలోకి మారి ద ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. యమధర్మరాజు ధర్మరాజుతో, ఓ ధర్మరాజా, నారదుడు చెప్పింది అక్షర సత్యం, నిజం. భూలోకంలో అలాంటి అవ్వ ఉంది. తన దగ్గర ఉన్నవన్నీ దానం చేస్తూ అపారమైనటువంటి పుణ్యాన్ని సంపాదిస్తుంది. ఇక ధర్మరాజు ఆలోచనలో పడ్డాడు. వెంటనే ధర్మరాజు ఆదేశించాడు, యమధర్మరాజా, ఆ అవ్వని ఈ లోకానికి తీసుకుని రండి. యమధర్మరాజు తన యమభటుల్ని భూలోకానికి పంపించాడు. ఆ యమభటులు అవ్వ వద్దకు వెళ్ళి ఆమెను యమలోకానికి తీసుకుని వచ్చారు. అయితే ఇక్కడే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఎదురైంది. అదేమిటంటే ఆ అవ్వ ఈ లోకంలో నిడ నిలబడడానికి కొంచెం కూడా భూమి లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. ఎక్కడ చూసినా నీళ్లే, కాలు పెట్టడానికి ఒక్క అడుగు కూడా భూమి అనేది లేదు. అది చూసినటువంటి అవ్వ బాధగా, భూలోకంలో నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను, ఎన్నో పుణ్యకార్యాలు చేశాను, అయినా సరే నేను నరకానికే వచ్చాను. సరే, నరకానికి వచ్చినందుకు నాకు ఏమీ బాధగా లేదు. కానీ ఇదేంటి యమధర్మరాజా, నాకు నిలబడడానికి కొంచెం చోటు కూడా లేదేంటి? అప్పుడే ధర్మరాజు అవ్వ ముందుకు వచ్చాడు. ధర్మరాజు ఆ అవ్వతో, అవ్వ, నువ్వు చాలా పుణ్యకార్యాలు గొప్ప దానాలు చేశావు నిజమే, కానీ ఒక్క పని మాత్రం చెయ్యలేదు. అదేంటి స్వామి?
నీవు ఎప్పుడూ కూడా భూదేవి యొక్క కథనైతే వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లేదు. ఇక్కడే కాదు, నువ్వు స్వర్గలోకానికి వెళ్ళినా సరే అక్కడ కూడా నీకు నిలబడడానికి కొంచెం కూడా భూమి అనేది దొరకదు. ఈ మాటలు విన్నటువంటి అవ్వ కన్నీళ్లు పెట్టుకుంది. బాధపడుతూ ఇలా అంది, అంతే ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములే కదా, నా పైన కొంచెం దయ చూపండి. నా కాళ్ళు కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడగలను? నాకు ఏదైనా మార్గాన్ని చెప్పండి. అవ్వ చేసినటువంటి ఆ దాన ధర్మాలను, తన మంచితనాన్ని గుర్తు తెచ్చుకున్నటువంటి ఆ యమధర్మరాజు మరియు ధర్మరాజు తనపైన దయ చూపించారు. అప్పుడు యమధర్మరాజు అవ్వతో ఇలా అన్నారు, అవ్వ, నువ్వు బాధపడకు. నీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను. నువ్వు భూలోకానికి తిరిగి వెళ్ళు. అక్కడ ఆరు రోజులు ఒక బ్రాహ్మణుడి ద్వారా భూదేవి కథను విను. ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రా. అప్పుడు నీకు ఇక్కడ నిలబడడానికి భూమి ఖచ్చితంగా లభిస్తుంది అన్నాడు. ఇక అదే విధంగా అవ్వను భూలోకానికి పంపించారు. ఇది ఇలా ఉండగా భూలోకంలో అవ్వ కొడుకులు మరియు కోడళ్ళు అమ్మ చనిపోయింది అనుకున్నారు. తనకు దహన సంస్కారాలు చే చేయడానికి వారంతా సిద్ధమయ్యారు. వారు పాడిపోయిన అవ్వ శరీరాన్ని మోసుకుంటూ శ్మశానం వైపుకు బయలుదేరారు. శ్మశానం దగ్గరలో ఉంది అనగా హఠాత్తుగా అవ్వ లేచింది. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు. అంతే. అది చూసినటువంటి కొడుకులు కోడళ్ళు నోరెళ్ళ పెట్టారు. చనిపోయినటువంటి అవ్వ మళ్ళీ లేచింది, మాట్లాడుతూ ఉంది, కదులుతూ ఉంది. కొంతమంది అయితే భయపడి పారిపోయారు. మరికొంతమంది ఆశ్చర్యంతో నిల్చున్నారు. వెంటనే అవ్వను ఇంటికి తీసుకెళ్లారు. చనిపోయినటువంటి అత్త తిరిగి రావడం చూసి ముగ్గురు కోడళ్లకు మతిపోయింది. కానీ తన పెద్ద కోడలు మాత్రం చాలా సంతోషించింది. ఊరిలో ఉన్న వాళ్ళంతా ఈ వింతను చూసి హేళన చేశారు. ఆ ఇంట్లో చనిపోయిన వాళ్ళు కూడా లేస్తారట. అవ్వ తన నలుగురు కొడుకులు నలుగురు కోడళ్లను పిలిచింది. పిల్లలు, నేను మీకు ఒక నిజాన్ని చెప్పాలి. నిజానికి నేను రాత్రి చనిపోయాను, యమలోకానికి వెళ్ళాను. అలా యమలోకంలో జరిగినదంతా వివరంగా తన కొడుకులకు మరియు కోడళ్లకు చెప్పింది. తనకు నిలబడడానికి భూమి లేకపోవడం, ధర్మరాజు యమధర్మరాజు చెప్పినటువంటి మాటలు, ఈ ఏడు రోజుల గడువు అని చెప్పింది. అవ్వా, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. ఆరు రోజుల పాటు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి. అవ్వ మాటలు విన్నటువంటి కొడుకులు కోడళ్ళు, ఒక పెద్ద కోడలు తప్ప ఇలా అనుకున్నారు.
ఈవిడికేదో పిచ్చి పట్టింది, పీడకల వచ్చిందేమో, ఇంత పిచ్చితనంగా మాట్లాడుతూ ఉంది. దీనికోసం ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా? కనీసం కొడుకులు కూడా తన మాట వినిపించుకోలేదు. అవ్వ మళ్ళీ ప్రాధేయపడింది. దయచేసి నా మాట వినండి. ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నాకు సహాయం చేయండి అని అంది. అప్పుడు పెద్ద కోడలు ముందుకు వచ్చింది. పెద్ద కోడలు ఆ అవ్వతో, అత్తయ్య, మీరు చెప్పింది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది? భూదేవి కథ వింటే అందరికీ పుణ్యమే కదా. తన భర్తను పిలిచి ఇలా అంది. మీరు వెంటనే వెళ్ళి ఓ బ్రాహ్మణుని పిలుచుకురండి. మిగతా ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చూస్తున్నారు. కానీ చిన్న కోడలు మాత్రం అత్తపైన అలాగే తోటి కోడలపైన కోపం రోజురోజుకి పెరుగుతుంది. తరువాత ఒక సద్బ్రాహ్మణుడు ఇంటికి వచ్చాడు. ఆ ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి వ్రతకథను చదివి వినిపించాడు. మొదటి రోజు భూదేవి జననం గురించి, రెండవ రోజు భూదేవి మహిమల గురించి, మూడవ రోజు భూదేవి వ్రత విధానం గురించి, నాలుగవ రోజు భూదేవి పూజా విధానం గురించి, ఐదవ రోజు భూదేవి మంత్రాల గురించి, ఆరవ రోజు భూదేవి యొక్క ఫలశ్రుతి గురించి అవ్వ ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఈ కథను విన్నది. ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ సిద్ధమైంది. ఆమె తీసుకున్నటువంటి వస్తువులు నీటితో నింపిన చెంబు, దారము, ఐదు రూపాయలు, బెల్లం. కొడుకుల్ని కోడల్ని పిలిచింది. ఈరోజు మీరందరూ నాతో రావి చెం రావి చెట్టు వద్దకు రండి. అక్కడ భూదేవి కథను చివరిగా విందాం. కాసేపు ఆగి, అంతే, ఈరోజే నాకు చివరి రోజు. రేపు తెల్లవారేసరికి నేను ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. నిస్సహాయంగా చూస్తూ ఉన్నారు. అందరూ కలిసి రావి చెట్టు వద్దకు వెళ్ళారు. బ్రాహ్మణుడు భూదేవి కథను చివరిసారిగా చదివి వినిపించాడు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచింది. తాను తెచ్చుకున్నటువంటి నీటిని రావి చెట్టు యొక్క మొదట్లో పోసి కోడళ్లకు దారం ఇచ్చి ఆ రావి చెట్టుకు కట్టమని చెప్పింది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పెట్టింది. ఐదు రూపాయలు కూడా అక్కడే ఉంచింది. తరువాత రెండు చేతులు జోడించి భూదేవిని ప్రార్థించింది. తల్లి భూదేవి, నేను చేసినటువంటి ఈ వ్రతాన్ని స్వీకరించు. నేను చేసినటువంటి నా పాపాలను క్షమించు. నాకు నిలబడడానికి కూడా తగినంత భూమి లేదు, దాన్ని ఇవ్వమ్మా. అంతే, అందరూ తిరిగి ఇంటికి వచ్చారు. ఈరోజు నాకు చివరి రోజు కదా, నాకు వంటలన్నీ చేసి పెట్టండి, నేను ఆనందంగా తిని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. దానికి చిన్న కోడలు విసుగ్గా, అంతే ఏమైంది, నీకు వంటలు చే ఏం చేయాలి, అన్ని అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని పేదవారిని చేసావు కదా, మీరేదో నిజంగా చనిపోతారు అని మేము నమ్మే కదా ఇన్ని సేవలు చేస్తున్నాం. మీరందరూ కూడా తాను చెప్పింది గుడ్డిగా నమ్ముతూ ఉన్నారు అని అందరిపైన విరుచుకుపడింది. అప్పుడు పెద్ద కోడలు కలుగు చేసుకుంది. ఇక చాలు, నీవు ఆపు, మీ సహాయం చేయనవసరం లేదు అత్తయ్య, ఇక నేనే వంటలన్నీ చేసి పెడతాను. ఇక పెద్ద కోడలి ఇంట్లోకి వెళ్ళింది. ఒక్కొక్క పదార్థాన్ని తెచ్చి వంట చేసింది. అందరినీ పిలిచి భోజనం పెట్టింది. కానీ చిన్న కోడలు మాత్రం తినడానికి రావ రాలేదు. ఆ అవ్వ, తల్లి, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్క రోజైనా నాతో కలిసి భోంచేయి భోజనం చేయవా అని బుజ్జగించేసరికి చిన్న కోడలు కూడా వచ్చింది. అలా ఆ అవ్వ తన చివరి రోజును తన కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపింది. ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ ఇంట్లోకి యమదూతలు వచ్చారు. అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్లారు. ఈసారి అవ్వ ధర్మరాజును యమధర్మరాజును చూసి, అంతే స్వామి, మీరు చెప్పినట్టుగానే నేను భూలోకానికి వెళ్ళాను. భూదేవి కథను చాలా శ్రద్ధగా విన్నాను. కాసేపు ఆగి కన్నీటితో, అంతే, మీరు అన్నట్టుగానే నాకు ఇప్పుడు నిల్చుకోవడానికి కొంచెం భూమి భూమి అయితే లభించింది. కానీ స్వామి, నేను నా పిల్లలు చాలా పేదరికంలో వదిలేసి వచ్చాను. ఇంట్లో ఉన్నటువంటి వారికి నా కార్యం చేయడానికి కూడా ధనం లేదు, తినటానికి తిండి కూడా లేదు. ఇన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది? అప్పుడు ధర్మరాజు యమధర్మరాజు ఇద్దరూ అవ్వతో ఇలా అన్నారు. అవ్వా, నువ్వు చేసినటువంటి ఆ వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి యొక్క వ్రతం. నువ్వు ఆ వ్రతాన్ని పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు. ఆ భూదేవి నిన్ను నీ కుటుంబ సభ్యుల్ని అనుగ్రహిస్తుంది. చివరి రోజు నీవు నీ కుటుంబంతో కలిసి భూదేవి యొక్క కథను విందాం. నీ పుణ్యఫలం వారికి కూడా లభిస్తుంది. కావాలంటే నువ్వే చూడు అని చెప్పి భూలోకంలో తన ఇంటిని చూపించారు. అవ్వ అలాగే చూసింది. తన ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోయింది. అది చూసినటువంటి అవ్వ చాలా సంతోషపడింది. మరుసటి రోజు ఉదయం భూలోకంలో చిన్న కోడలు మామూలుగా లేచింది. తన పని తాను చేసుకుంటూ ఉంది. మిగతా కోడలు కూడా నిద్రలేచారు. పెద్ద కోడలు మాత్రం అత్తగారి వద్దకు వెళ్ళింది. అక్కడ చూసి అవ్వ చనిపోయి ఉంది. పెద్ద కోడలు బాగా ఏడ్చింది. ఆమె యొక్క ఏడుపుని విని అందరూ వచ్చారు. పోయినసారి కూడా మన అమ్మ చనిపోయిందని అందరినీ పిలిచాం. ఆ తర్వాతేమో అమ్మ లేచింది. అందరూ మనల్ని హేళన చేశారు. ఈసారి మనం అలాంటి తప్పు చేయొద్దు. మనం నలుగురే ఈ కార్యాన్ని ముగిద్దాం. అందరూ అంగీకరించారు. చుట్టుప్రక్కల వాళ్లకు ఎవ్వరికీ కూడా చెప్పకుండా అవ్వ యొక్క దహన సంస్కారాలు పూర్తి చేశారు.
కొంతమంది ఆడవాళ్ళు, కోడళ్ళు అందరినీ పిలిచి ఓ కుండను అక్కడ పెట్టమన్నారు. ఇక భర్తలు శ్మశానం నుండి తిరిగి వచ్చాక కోడళ్ళు ఆ కుండను పెట్టారు. గ్రామంలో ఉన్నవారంతా కూడా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు చూసి సహాయం చేయడానికి వచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరం భోజనం పెడతాం అని మాట ఇచ్చారు. అంతలోనే అవ్వ గదిలో నుంచి ఏదో ఒక పెద్ద శబ్దం వచ్చింది. అప్పటికి పెద్ద కోడలు అదే గదిలో ఉంది. ఆ శబ్దం ఏంటని పెట్టెను తీసి చూస్తే పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా డబ్బు, బంగారం ఉన్నాయి. వంటగదిలో చూస్తే సరుకులన్నీ మొత్తం నిండిపోయి ఉన్నాయి. పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త ఏమైంది, ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకుని రమ్మంటావు అని కోప్పడుతూ ఉంటే, మీరు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి పని లేదు, ఒకసారి లోపలికి రండి, చూడండి ఇక అంది. అప్పుడు ఆయనతో పాటు మిగతా వారందరూ లోపలికి వచ్చారు. చూశారు. ఇల్లంతా డబ్బుతో, వస్తువులతోనూ ఆహార పదార్థాలతోనూ నిండి ఉంది. పెద్ద కోడలు వెంటనే తన గదిలో ఉన్నటువంటి బంగారం, డబ్బు గురించి చెప్పింది. మిగతా కోడలు కూడా వారి గదిలోకి వెళ్ళి చూశారు. రెండవ కోడలికి కొంచెం డబ్బు లభించింది. మూడవ కోడలికి అంతకంటే కొంచెం తక్కువ డబ్బే లభించింది. కానీ డబ్బులైతే లభించాయి. కానీ అందరికంటే చిన్నది చిన్న కోడలికి అసలేమీ లభించలేదు. అది చూసినటువంటి ఇద్దరు కోడళ్ళు ఇలా అన్నారు, నువ్వు అందరినీ గౌరవపరుస్తూ ఉంటావు, అనేక మాటలు అంటూ ఉంటావు, అనేక మాటలు అంటావు, అందరినీ బాధ పెడుతూ ఉంటావు, అందువల్లే నీకు ఏమీ లభించలేదు. అప్పుడు పెద్ద కోడలు ఇలా అంది, మనమంతా ఒకటే కదా, నీకు లేవు నాకు ఉన్నాయి అనే భావన వద్దు. అలా చెప్పి తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బులు కొంత చిన్న కోడలికి ఇచ్చింది. నువ్వేమీ బాధపడకు, ఇదిగో తీసుకో. పెద్ద కోడలి యొక్క మనసు అర్థం చేసుకున్నటువంటి మిగతా వాళ్ళంతా కూడా తనకు క్షమాపణ చెప్పారు. ఇంతలోనే సహాయం చేయడానికి వచ్చినటువంటి ఆమె ఇలా అంది, మీకు నేను భోజ భోజనాన్ని తయారు చేస్తాను, ప్రస్తుతానికి అయితే ఉన్నది ఇస్తున్నాను, తినండి అలా అంది. అప్పుడు పెద్ద కొడుకు వినమ్రంగా ఇలా అన్నాడు, చూడండమ్మా, మా అమ్మగారు చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీరు సహాయం చేస్తాను అన్నందుకు ఎంతగానో కృతజ్ఞతలు. కానీ ఇప్పుడు మాకు మీ సహాయం అవసరం లేదు. ఆమెను సగౌరవంగా పంపించాడు. ఇదంతా పైనుండి చూస్తున్నటువంటి అవ్వ చాలా సంతోషించింది. ధర్మరాజుకి యమధర్మరాజుకి కృతజ్ఞతలు చెప్పింది. ముఖ్యంగా అన్నింటికంటే చిన్న కోడల్లో వచ్చినటువంటి ఆ మార్పును చూసి తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి.
ఇక ఇలా ఈ సమయంలో అవ్వ ముందు ఒక పుష్పక విమానం వచ్చి ఆగి ఉంది. అప్పుడు యమధర్మరాజు ధర్మరాజులు ఇలా అన్నారు, అవ్వతో చెప్తున్నారట, నువ్వు చేసినటువంటి పుణ్యకార్యాలకు నువ్వు స్వర్ స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు. ఆనందంగా స్వర్గలోక సుఖాలను అన్నింటినీ అనుభవించు అని చెప్పి అవ్వను స్వర్గలోకానికి పంపించారు. ఆ అవ్వ స్వర్గలోకంలో అన్ని సుఖాలను అనుభవించింది. ఎంతో చక్కగా గడుపుతూ ఉంది. విన్నారు కదా, అవ్వకు మరియు తన కుటుంబానికి భూదేవి యొక్క వ్రత విధానం గురించి, భూదేవి యొక్క కథ గురించి తెలిసింది. మీరు కూడా ఎన్నో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసి ఉంటారు. ఎన్ని చేసినా సరే ఖచ్చితంగా భూదేవి యొక్క కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ భూదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంతవరకు ఈ కథను విన్న మీ అందరికీ కూడా ఆ భూదేవి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ కథను విన్న తర్వాత మీలో చాలామందికి ఆ వ్రతాన్ని కూడా చేయాలి అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఆ వ్రతాన్ని చేయాలి అనుకుంటే ఆ విధానాలను అనుసరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ భూమాత యొక్క అనుగ్రహం మీకు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే చివరిగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.